నాకు తెలుసు, మేము కాలేజ్ చదువుతున్నప్పుడు క్యారేజ్ అవ్వకపోతే చాలా రోజులు మేము బస్సు తప్పిపోతే వెళ్ళలేని రోజులు ఉన్నాయి. చాలా స్కూల్స్కి వెళ్ళేటప్పుడు ఇందాక చెప్పారు, గంజానం తిన్న బాక్సుల్లో ఉన్నదని చూసిన వాళ్ళు అందరూ ఉన్నారు. ఇప్పుడు కొంతమంది ఇద్దరు ముగ్గురు గంజానం తేవచ్చు, కానీ మేము చదువుతున్న రోజుల్లో చాలా మంది గంజనంతోనే క్యారేజ్ తెచ్చేవాళ్ళం, తీసుకుని వెళ్ళే పరిస్థితి అప్పుడు. మరి అట్లాంటి పరిస్థితి కాకుండా మరి విద్యకి ఏది అడ్డు రాకూడదు, సమయ పాలన ఏది అడ్డు రాకూడదని ఎంతో మంచి ఉద్దేశంతో ప్రతి పేదవాడు, ఇప్పుడు చాలా మంది ఇందులో 10 మంది పేదవాళ్ళు ఉండొచ్చు, ఆ చివరి పేదవాడికి కూడా మరి సమతుల్యమైన ఆహారం అందించాలి, మరి వాళ్ళు కూడా సమయపాలన పాటించడం కోసం అవకాశం కల్పించాలి, మరి వాళ్ళు సమాజంలో అందరిలాగే ఉండాలని ఆలోచన ఉండాలనే ఆలోచనతో మంచి ఉద్దేశంతో అన్నం క్యారేజ్ కోసం ఏ ఒక్కరు మిస్ అవ్వకూడదు, ఏ ఒక్కరు ఆకలితో ఉండకూడదు, సకాలంలో సమయపాలన పాటిస్తూ మరి ఖచ్చితమైన భోజనం అందించాలి, మరి మంచి ఆహారాన్ని అందించాలి, పౌష్టికాహారం అందించే ఉద్దేశంతో మరి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. మరి దానికి ఈ కాలేజీ తరపున, సిబ్బంది తరపున, మన మండలం తరపున కూడా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి మీరందరూ మంచి మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని, మీ భవిష్యత్తుకి బంగారు బాటలు మీరే వేసుకోవాలని, దానికి తగ్గట్టు మీ స్టాఫ్ చేస్తున్న కృషిని అభినందిస్తూ, ముఖ్యంగా ఈ వాతావరణం క్రియేట్ చేస్తున్న ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల బృందానికి, ప్రిన్సిపాల్ గారికి మరొకసారి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మీ కాంపౌండ్ వారి గురించి చెప్పారు. నేను ఆల్రెడీ మీ సర్పంచ్ గారు నా దృష్టిలో పెడితే నేను ఆల్రెడీ పీడీకి మాట్లాడడం జరిగింది, ఇప్పుడు ట్రై చేశాను. మరి 10 లక్షలు మంజూరు చేశామని చెప్పారు. మంజూరు కూడా మీకు ఆల్మోస్ట్ 2-3 రోజుల్లో ఉత్తర్వులు కూడా వస్తాయి. మరి ఎక్స్ట్రా అకామిడేషన్ కావాలన్నారు, దాన్ని కూడా తప్పక ప్రయత్నం చేసి వచ్చే ఎప్పుడైనా మా ఈ సంవత్సరం ఏడాది లోపు ఏ రోజున మీ కార్యక్రమంకి వస్తే బిల్డింగ్ అయిన తర్వాత వస్తాను. మరోసారి మీకు హృదయపూర్వకంగా మరి హామీ ఇస్తూ మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.